డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కోమూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి తహసీల్దార్ కార్యాలయంలో జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు ఈ సందర్భంగా ఆమె గౌరవ వర్ధనాన్ని పోలీసుల నుంచి స్వీకరించారు ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలితమే స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నామని ఆమె పేర్కొన్నారు ఈ సందర్భంగా ఎస్ఐ రంగనాథ్ గౌ నుంచి ఆమె గార్డ్ ఆఫ్ హానర్ ని స్వీకరించారు త్యాగాల ఫలితమే నేడు మన ఈ డెబ్బై ఎనిమిదిల స్వాతంత్ర దినోత్సవ వేడుక మనం ఈరోజు జరుపుకోవడానికి కారణం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సుమారు రెండు వందల ఏళ్ల పోరాటం కొనసాగగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తేదీన మనకి మన దేశానికి స్వాతంత్ర లభించింది స్వాతంత్ర దినోత్సవం వచ్చింది మహాత్మా గాంధీజీ నెహ్రూ బాల గంగాధర్ తిలక్ సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళ సహాయ నిరాకరణ ఉద్యమం దండి మార్చ్ ఫ్విట్ ఇండియా ఉద్యమం లాంటి ఎన్నో పోరాటాలు చేసి స్వాతంత్రాన్ని సాధించారు కోవూరు గంగవనానికి చెందిన తూమలూరు అనంత పద్మనాభయ్య గారు పల్లిపాడుకు చెందిన స్వర్ణ వేమయ్య గారు పుచ్చల సుందరయ్య వీర మహిళ పొలుత కనకమ్మ గారు గోరగంటి మహాలక్ష్మ్మ గారు కానా సుబ్బారావు గారు బెజవాడ రెడ్డి గారు లాంటి ఎందరో ఈ జిల్లా నుంచి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం మనకి ఎంతో గర్వకారణం గాంధీజీ నడయాడిన ప్రదేశం పల్లెపాడు పినాకణి ఆశ్రమం మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం మనం చేస్తున్న పుణ్యం అదృశ్యం వారు నింపిన స్ఫూర్తితో కోవూరు నియోజకవర్గం భవిష్యత్తులో ఉత్తమ నియోజకవర్గంగా మార్చబోతున్నాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి నాయకత్వంలో దేశం రాష్ట్రం అభివృద్ధి చెందబోతున్నాయి కోవూరులో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నిర్మాణానికి కృషి చేస్తున్నాం రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో బుజ్జిరెడ్డి పాలెం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో అదనీకరణ పనులు చేపట్టబోతున్నాం శ్రీనివాస్ కు చేరుకున్న మైపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం స్థానంలో కొత్త భవనం నిర్మాణాన్ని ప్రతిపాదనలు పంపడం జరిగింది అలాగే ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు అందాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం మొట్టమొదటగా మనము వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొవ్వూరు నియోజకవర్గంలో వీపీఆర్ అమృత ద్వారా వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేశాం ప్రజల వినతుల మేరకు మరికొన్ని ప్రాంతాల్లో అతి త్వరలో అమృత ద్వారా వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయబోతున్నాం ఇలా అన్ని రంగాల్లో నా కొవ్వూరు నియోజకవర్గాన్ని అగ్రగామిగా నా లక్ష్యం ఎందుకు మన గ్రామాలను పట్టణాలుగా తీర్చిదిద్దే మహాత్మా గాంధీ కళని నిజం చేయడం కోసం మన కోవూరు నియోజకవర్గాన్ని ఆల్రెడీ మనకు మన పంచాయతీ పంచాయతీరాజ్ వినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి మన పౌరు నియోజకవర్గానికి ఏవైతే పంచాయతీలు అవసరమో మౌలిక సదుపాయాల గురించి ఆల్రెడీ మాట్లాడి ఆయన వద్దకు తీసుకుపోవడం జరిగింది అందుకు ఆయన సమ్మతించారు కూడా అతి త్వరలో మనము హౌసింగ్ కానీ డ్రైనేజ్ కానీ అదే విధంగా హ్యామ్లెట్స్లో రోడ్స్ కానీ మనము ముందుకు తీసుకోపోవాలనేది మా ఆలోచన ఆయన ద్వారా మనం తప్పకుండా ముందుకు తీసుకోగల పోగలము అని నా నమ్మకం కూడా అదేవిధంగా మన విద్య ఇంతమంది విద్యార్థులు ఇక్కడికి వచ్చున్నారు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు ఆ ద్వారంలో విద్యని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోపోగలమని ఇంకా ఎన్నో ఉన్నత పరిణామాలతో మనము గవర్నమెంట్ స్కూల్స్ అయితేనేవి ప్రైవేట్ స్కూల్స్కి ఈక్వల్గా మనకి మనం వాళ్ళకి ఎడ్యుకేషన్ కార్పొరేట్ ఎడ్యుకేషన్ అందిగలమని చెప్పి నేను అనుకుంటున్నాను వీటన్నిటికీ నాకు ఎంతో అవసరం మీ కోర్ నియోజకవర్గ ప్రజల సహకారం అదేవిధంగా పార్టీ ఎన్డిఏ నాయకుల సహకారం అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వివిధ శాఖల అధికారులు కూడా నాకు సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధికి చిన్నామాగా పంచేందుకు నిరంతరం పనిచేస్తామని చెప్పి అందుకు నాయకులందరూ నాకు అదేవిధంగా అధికారులు అందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను ఎందుకూరు పేటలో నాలుగు వందల మంది విద్యార్థులకు ఆధార్ కార్డులు వాళ్ళకి లేకుండా ఉన్నాయి ఆ ఆధార్ కార్డులు మనము మొట్టమొదటగా చిన్నారులకి అందేలా కృషి చేశాము రాబోయే రోజుల్లో అవి వారికి అందించబోతున్నాము దానివల్ల వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో మేలు జరుగుతుంది ఇది మొట్టమొదట మనం చేపట్టిన డ్రైవ్ ఇందురు కోరిపేటలో చేశాము మిగతా మండలాల్లో కూడా తప్పకుండా చిన్నారులకు ఎవరికైతే ఆధార్ కార్డు ఉండవో అవన్నీ కూడా చేయబోతున్నాము ముదట్టి ముదట్టి పాలన కాస్వే నిర్మాణం పూర్తి చేయబోతున్నాము చారిత్ర చారిత్రక ప్రత్యేకమైన పల్లిపాడు వద్ద ఫ్లెడ్ ప్రొటెక్షన్ వాల్స్ నిర్మాణానికి శ్రీకారం చూశాము జిల్లాకు ఎంతో ప్రత్యేకమైన మైపాల్ బీచ్ రామ తీర్థాన్ని పర్యాటక ఆధ్యాత్మిక ప్రాంతాలుగా తీర్చిదిద్దబోతున్నాం కోవూరుకు ప్రాణమైన మరిదైవి జైను అదనీకరించేందుకు కృషి చేస్తున్నాం సంబంధిత ప్రతిపాదనలు ఇప్పటికే ప్రభుత్వం దృష్టిని తీసుకెళ్ళడం జరిగింది క్లీన్ కోవూర్ అనే విన్నూత్న కార్యక్రమం తీసుకొచ్చాం ఇందుకోసం సొంత నిధులు వెచ్చించి ఎక్సిబేటర్ ఏర్పాటు చేశారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మన ఎంపీ గారు దాని ద్వారా మనము కోవూరు నియోజకవర్గంలో ఎక్కడైతే మరుగు కాలువలు మురుగు కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా మనము క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తాం ఆ ఆ ప్రక్రియ మొట్టమొదట కోవూరులోనే మొదలు పెట్టడం జరిగింది తర్వాత మిగతా మండలాలకు కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీకందరికీ తెలియజేసుకుంటున్నాం